నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో ఉన్న వికాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ సైన్సెస్ college నందు ఈరోజు ఘనంగా జరిగిన గ్రాడ్యుయేషనల్ డే వేడుకలకు ప్రత్యేక ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఈ వేడుకకు విచ్చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణని సాదరంగా ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యం మరియు సిబ్బంది. గ్రాడ్యుయేషనల్ డే సందర్భంగా బీ ఫార్మసీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికేట్స్ అందజేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. అనంతరం కాలేజీ యాజమాన్యం బలరామకృష్ణని గజమాలతో సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ కాలేజీ యాజమాన్యాన్ని అభినందించారు.
ఎంతసేపు అయిందండి వచ్చి ఇప్పుడేనా?
For qualifying in both G. I request both of you to Jagdish, Doctor Doctor M. Anu Sri Lakshmi, Doctor M. Anu Sri Lakshmi.
అలా ఇటు ఇలా పెట్టేకుండి సార్. ఇలా చూడాలి సార్. సార్
సార్ కొంచెం వెనకండి.
సార్ కొంచెం దగ్గరికి
I request everyone to please give a standing ovation. In spite of his busy schedule, he came over here and blessed you and uh, Sri Battula Balarama Krishna garu.
sir పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, సార్ పట్టుకోండి సార్, ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్, చూడండి సార్.
సార్ పట్టుకోండి, ఇలా చూడండి సార్.
చైర్మన్ శ్రీ నారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రేమిస్తూ ముందుకు తీసుకొస్తున్నటువంటి గుర్తు రాకుండా చేసినటువంటి ప్రిన్సిపాల్ సుమాతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యంగ్ డైనమిక్ సెక్రటరీ గారు, కాబోయే చైర్మన్ గారు కూడా, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి గత ఆరేళ్లుగా చదివి కోవిడ్ సైతం కూడా ఎంతో గ్యాప్ వచ్చి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది కాలేజ్ చేస్తుంటే దాన్ని మీరందరూ కూడా కష్టపడి చదువుకుని ఈరోజు సర్టిఫికేట్ తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. రేపు ఈ సమాజాన్ని కాపాడే బాధ్యత, రాబోయే తరాలకి మంచి జీవితాన్ని ఇచ్చే బాధ్యత. ఎప్పటికప్పుడు టెక్నాలజీ మారుతుంది, వైద్య రంగంలో కూడా కొత్త కొత్త మెరుగులతో ఎప్పుడు ముందుకు వెళ్ళిపోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు. కాబట్టి మీరందరూ ఎంత కష్టపడి రోజు సర్టిఫికేట్ తీసుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ congratulations and all the best. Next ఏమవుతున్నటువంటి కొంతమంది పీజీలు వెళ్ళి ఉండొచ్చు, లేదా విదేశాలు వెళ్తుండొచ్చు, లేదా కొంతమంది ఇక్కడ జాబ్స్ సెటిల్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎంచుకున్న రంగంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి, అదేవిధంగా మీరు కోరుకున్న విధంగా ఐశ్వర్యం కూడా వచ్చి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి congratulations and all the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కొంచెం బయట వరదల వల్ల బయట పని ఉంది, అందరికీ సరదాగా నాకు కూడా ఇష్టం, కానీ బయట వరదల వల్ల కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి బయలుదేరాల్సి వస్తుంది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, మీకంటే గొప్పవాడిని కాదు. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు చాలా గొప్ప మనసున్న వ్యక్తి, మేడం కూడా చాలా గొప్ప మనసున్న వ్యక్తి. తక్కువ టైంలో నేను అర్థం చేసుకున్నది అది. ఎందుకంటే ఇంతకుముందు పరిచయం అనేది కాలేజీ గురించి కూడా నేను ఎప్పుడు అసలు ఆలోచించలేదు, కానీ ఇంత మంచి కాలేజీ ఇక్కడ ఉంది అని తెలిసి నేను గర్వపడుతున్నాను. అది నా నియోజకవర్గంలో ఉండలేము. మీరు వేసుకున్న డ్రెస్, మీరు వేసుకున్న డ్రెస్ నా లెక్క ప్రకారం ఇది డూప్లికేట్, మీ అందరికీ ఒరిజినల్. నాకంటే మీరు గొప్పవాళ్ళు, మీరు సమాజానికి ఎంతో సేవ చేస్తారని మీకు ఆశిస్తూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా వాళ్ళకి కూడా ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా ఎన్నో మంచి మంచి బ్యాచ్లు తెచ్చాలి, ఈ కాలేజీ ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా వేలాది మంది స్టూడెంట్స్ కి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేయాలని చెప్పి యువకులైనటువంటి సెక్రటరీ గారిని, అదేవిధంగా చైర్మన్ గారిని, ప్రిన్సిపల్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.